ఉప ముఖ్యమంత్రి పదవి కోసం టీడీపీ జనసేన మధ్య వివాదం ప్రస్తుతానికి కాస్త తగ్గుముఖం పట్టిందనే చెప్పాలి. కానీ అది ఎన్ని రోజులు అలానే ఉంటుంది అన్నది మాత్రం చెప్పలేం. ఎందుకంటే ఒక్కసారి అనుమానం మొదలైన తర్వాత ఏ బంధమైనా నిలవటం కష్టమే. కాకపోతే ఇప్పుడు జనసేన పార్టీ శ్రేణులు తాము సోషల్ మీడియాలో చేసిన వీరోచిత పోరాటానికి భయపడే తెలుగుదేశం పార్టీ అధిష్టానం వెనక్కి తగ్గింది అనుకుంటే మాత్రం అది మొదటికే మోసం తెచ్చిపెడుతుంది. ఎందుకంటే కాస్త రాజకీయ అవగాహన ఉన్న వారందరికీ తెలుసు, chandrababu నాయుడు గారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు దాన్ని మీడియా ద్వారానో లేదా తమ నాయకుల ద్వారానో బయటపెట్టి దానిపై ప్రజల్లో చర్చ జరిగేలా చేస్తారు. తర్వాతే దాన్ని అమలు చేస్తారు. ఇప్పుడు జరిగింది కూడా అదే. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో మెంబర్ అయిన శ్రీనివాసరెడ్డి కావచ్చు, సోమిరెడ్డి కావచ్చు, అధిష్టానం ఇష్ట అయిష్టాలు తెలుసుకోకుండానే Lokesh ని ఉప ముఖ్యమంత్రి చేయాలంటూ ప్రతిపాదన తీసుకొస్తారా? అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు Pawankalyan కావచ్చు, జన సైనికులు కావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. ఎందుకంటే ఈ వివాదం ద్వారా Lokesh రాజకీయంగా ఎదగడం జనసేనకు ఇష్టం లేదని టీడీపీకి భవిష్యత్తు నాయకుడు లేకుండా చేసి ఆ స్థానానికి Bjp సహాయంతో జనసేన రావాలని చూస్తుంది అన్న సంగతి ఎంతో అనుభవం ఉన్న chandrababu నాయుడు గారికి ఈ పాటికే అర్థమై ఉంటుంది. అంతేకాకుండా కొందరు జనసేన నాయకులు అత్యుత్సాహంతో సీఎం సీట్ ఇవ్వాలి Pawankalyan అంటూ మాట్లాడిన మాటలు ఏకంగా తన సీటుపైనే Pawankalyan కన్ను ఉంది అన్న సంగతి chandrababu నాయుడు గారికి స్పష్టంగా అర్థమై ఉంటుందనే చెప్పాలి. ప్రస్తుతానికి అటువైపు jagan mohan reddy ఉన్నాడు అన్న ఒక్క భయం మాత్రమే కూటమిని చీలిపోకుండా నిలుపుతుందనే చెప్పాలి. జనసేన శ్రేణులైతే సోషల్ మీడియా వేదికగా బహిరంగంగానే మేము మీతో పొత్తు లేకుంటే jagan mohan reddy అధికారంలోకి వస్తారంటూ తెలుగుదేశం పార్టీ వారిని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కేవలం ఇప్పుడు jagan mohan రెడ్డిపై ఉన్న భయం ఆధారంగానే kutami ఇంకా నిలబడి ఉందనే చెప్పాలి. కాకపోతే జనసేన పార్టీ వారు మాత్రం పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ వెనక్కి తగ్గింది మాకు భయపడి అని అనుకుంటే మాత్రం అది ముమ్మాటికి అజ్ఞానమే అవుతుంది. సో మొత్తానికి ఇదంతా chandrababu నాయుడు గారి గేమే అన్న అనుమానం చాలా మందిలో ఉంది. మరి భవిష్యత్తులో జనసేనపై ఎటువంటి ఎత్తులు ఉంటాయన్నది చూడాలి.